Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 mega ఆక్షన్లో ఎంతమంది ప్లేయర్లను రిటర్న్ చేసుకునే అవకాశం ఇచ్చింది BCCI, అదేవిధంగా ఆర్టీఎం కార్డు ఉందా లేదా అన్న వాటి గురించి అయితే క్లారిటీ రావడం జరిగింది. వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రమైతే ఐపీఎల్ మెగా ఆక్షన్ కోసం అయితే అన్ని ఫ్రాంచైజీలు అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నాయి. ఇప్పటికే మెగా ఆక్షన్ కోసం అయితే అన్ని విధాలుగా అయితే ఫ్రాంచైజీలు అయితే సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రిటర్నింగ్ పాలసీ పైన, అదేవిధంగా రిలీజ్ ప్లేయర్ లిస్ట్ పైన ఫ్రాంచైజీలు అయితే ఫుల్ క్లారిటీగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితమే మన BCCI నుంచి అయితే అన్అఫీషియల్గా అయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ipl 2025 మెగా ఆక్షన్లో వచ్చేసరికి కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అన్అఫీషియల్గా అయితే దాదాపు 99% ఇవే రూల్స్ అయితే వచ్చి ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే BCCI release చేసిన రూల్స్ ప్రకారం అయితే మెగా ఆక్షన్లో ముందు మాత్రం అయితే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ల లిస్ట్ అయితే ఐదుగురికి అయితే పెంచడం జరిగింది. గతంలో చూసుకుంటే నలుగురు ప్లేయర్ని రిటర్నింగ్ అవకాశం అయితే ఇచ్చింది. కాకపోతే ఈసారి అయితే ఐదుగురు ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టీఎం కార్డు కింద అయితే ప్లేయర్ కొనుగోలు చేసే అవకాశం ఇవ్వలేదు. 2018 వరకు అయితే తీసుకొచ్చింది. ఇప్పటికైతే ఆర్టీఎం కార్డు మొత్తానికి తీసేయడం జరిగింది. ఓన్లీ ఐదుగురు ప్లేయర్లు మాత్రమే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే BCCI అయితే కల్పించబోతున్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. ఓవరాల్గా BCCI rules మాత్రమైతే మరికొద్ది రోజుల్లోనే రిలీజ్ చేయబోతున్నట్లయితే BCCI అధికారులు అయితే చెప్పడం జరిగింది. దానికన్నా ముందు అయితే ఇవి అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు ప్లేయర్లో మనం చూసుకుంటే ఇండియన్ ప్లేయర్లు ముగ్గురు ప్లేయర్ని రిటర్న్ చేసుకోవాలి, అదేవిధంగా ఇద్దరు ఫారెన్ ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకోవాలి అనే కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా BCCI తోటి 10 ఫ్రాంచైజీలు అయితే ఒక సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. చాలామంది ఫ్రాంచైజీ ఓనర్లు మాత్రమైతే రిటర్నింగ్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్ పెంచాలని అయితే చెప్పడం జరిగింది. దాదాపు 5 నుంచి 7 ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఇవ్వాలని అయితే చాలా ఫ్రాంచైజీలు అయితే కోరడం జరిగింది. అందుకే BCCI ఒకసారి ఆలోచించి ఐదుగురు ప్లేయర్ను రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించబోతున్నట్లయితే మనకి ఇప్పటికే అందుతున్న సమాచారం. దీనిపైన BCCI అయితే ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే రూల్స్ పైన అయితే క్లారిటీ ఇవ్వనుంది. ఓవరాల్గా అన్క్యాప్ ప్లేయర్ల పైన మన BCCI అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందని అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ ఇవ్వలేదు. రాబోయే రోజుల్లోనే దీనిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మెగా ఆక్షన్ వచ్చేసరికి నవంబర్ లాస్ట్ వీక్లో లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో జరుగుతున్నట్లయితే BCCI వర్గాల నుంచి అయితే ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం. ఆ రెండు వీక్లో ఏదో ఒక రోజు అయితే మెగా ఆక్షన్ అయితే జరగనుంది. మెగా ఆక్షన్ వచ్చేసరికి అబుదాబి వేదికగా జరిగే అవకాశాలు ఎక్కువగానే అయితే కనిపిస్తున్నాయి. మెగా ఆక్షన్ దాదాపు 2 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ప్లేయర్లు మాత్రమే మెగా ఆక్షన్లో పాల్గొంటున్నారు కాబట్టి 2 2 రోజులు జరిగే అవకాశం ఉన్నట్టు అయితే ఇప్పటికే BCCI వర్గాలు అయితే చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి క్లారిటీ రావాలంటే మంత్ ఎండింగ్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. BCCI మాత్రం అయితే పూర్తి క్లారిటీ ఇవ్వంగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.